అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హైటెక్ సిటీ దగ్గర ఉన్నాము. మనకి ఏదైతే ప్రిస్టేజ్ ఐవీవీ ఉందో మనకి టయోటా కోర్సు టయోటా కార్ షోరూమ్ సరౌండింగ్లో మనకి ఇక్కడ ఒక three B H K four B H K flats అనేవి సేల్కి వచ్చినాయి. మనం ఇక్కడ చూడవచ్చు. ఇది వచ్చేసి మనకి స్టేర్ కేసు, ఇది లిఫ్ట్ అండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, మీకు మ్యాక్సిమం అనేది వీడియో షార్ట్ పీరియడ్లోనే నేను క్లోజ్ చేస్తా. ఇవి స్టేర్ కేసు మనకి చూడవచ్చు. ఇదంతా కామన్ ఏరియా. ఇవి ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకి నాలుగు ఫ్లాట్లు అనేది ఉన్నాయి. ఓకే, మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి త్రీ బిహెచ్కే ఫోర్ బిహెచ్కే ఉన్నాయి. ఆల్రెడీ మనం ఫోర్ బిహెచ్కే అనేది వీడియో షూట్ చేసాము. ఇప్పుడు త్రీ బిహెచ్కే అనేది వీడియో అనేది మనం షూట్ చేస్తున్నాం. చూడొచ్చు. ఇది ఇది మనకి మనకి నార్త్ ఈస్ట్ కార్నరే ఉంటుంది. ఇలా మీకు కామన్ ఏరియా వస్తుంది. ఇలా చూడొచ్చు. ఈ కామన్ ఏరియాకి ఇటు సైడే మనకి ఈ మన ఫ్లా ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఆపోజిట్ డోర్స్ అనేది ఉండవు. ఈ ఫ్లాట్ ఈ అపార్ట్మెంట్లో ఏ ఫ్లాట్కైనా ఇప్పుడు మనం తీసే ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే ఎక్కడ ఆపోజిట్ డోర్ అనేది ఈ ఫ్లాట్కి లేదు. చూద్దాం, ఇప్పుడు ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. ఓకే, ఇప్పుడు మన ఫ్లాట్ వచ్చేసి ఇది ఖాళీగా ఉందండి. ఫోర్ బిహెచ్కే అయితే ఆల్రెడీ రెంట్కుంటున్నారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళైనా, లేదా తీసుకొని ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్న వాళ్ళకైతే మీకు ఇది కానీ, మీరు కింద ఫోర్ బిహెచ్కే అయినా త్రీ బిహెచ్కే అయినా మనకి మీ రిక్వైర్మెంట్ ప్రకారం ఇప్పుడు మనం చూపించే కాకుండా చాలామంది చూపించే ఉన్నాయని అనుకుంటున్నారు. అలా ఏమి ఉండదండి. మీ రిక్వైర్మెంట్ ఏదైనా ఎంత బడ్జెట్ అయినప్పటికీ వన్స్ మీకు మీ బడ్జెట్ మీ రిక్వైర్మెంట్ చెప్తే నేను ఇమీడియట్గా మన దగ్గర ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అనేది, అంటే మీకు ఏరియా కూడా సెలెక్ట్ చేసుకోవాలి మీరే, ఎందుకంటే కన్ఫ్యూజ్ లేకుండా. చూడవచ్చు, మీకు ఇక్కడ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం ఇదంతా షూట్ చేస్తుంది, ఇదంతా సిట్టింగ్ ఏరియా. ఓకే, ఇది సిట్టింగ్ ఏరియా. మీకు ఇక్కడ వచ్చేసి డైనింగ్ వస్తుంది చూడండి. ఇది డైనింగు, మీకు ఆ స్ట్రైట్లో వచ్చింది, అది ప్రేయర్ గది. ఇక్కడ వచ్చేసి మీకు చూడవచ్చు కబోర్డ్స్. ఓకే, ఇదంతా చూడొచ్చు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది, రీసేల్ ఫ్లాటు. ఇక్కడ చూసినట్టయితే ఇది మన ఫస్ట్ బెడ్రూము. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడండి, రీసేల్ ప్రాపర్టీ, హైటెక్ సిటీ, కొండాపూరు. మనకి టొయోటా షోరూమ్ ఈ సరౌండింగ్లో కానీ గచ్చిబౌలిలో కానీ ఇక్కడ చూస్తున్న వాళ్ళు మీకు చాలా బాగుంటుంది ప్రాపర్టీ. మీకు అక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. అది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. ఓకే, చూడొచ్చు, ఇది అటాచ్ బాత్రూమ్. ఇక్కడ ఇది మిర్రరు, హ్యాండ్ వాష్. ఇక్కడ చూసుకున్నట్టయితే బెడ్రూమ్లో కబోర్డ్స్ చూడండి. ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ అండి.
ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మళ్ళీ మనం సిట్టింగు ప్లస్ హాల్లోకి వచ్చాము. చూడవచ్చు, మీకు ఆ స్ట్రైట్లో కనపడుతుంది రైట్ సైడ్న అవి రెండు బెడ్రూమ్స్. ఈ స్ట్రైట్లోది ఓపెన్ కిచెన్, ఇది కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఏం కాదు, అది కిచెను. ఓకే, చూడండి, ఇది మీకు సెకండ్ బెడ్రూము. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, మీరు ఇటు సైడ్ చూడవచ్చు కబోర్డ్స్. మీకు అక్కడ డ్రెస్సింగ్ మిర్రరు. ఓకే, ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ చూడవచ్చు. సింకు, షవరు, ఇది మిర్రరు చూడవచ్చు ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు థర్డ్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో అనేది ఇచ్చారు ఒకటి, చూడవచ్చు. చూడండి, ఇక్కడ స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు వర్క్ చేసుకోవటానికి. మీకు ఇది వచ్చేసి ఇక్కడ డ్రెస్సింగ్ ప్లస్ అటాచ్ బాత్రూమ్ అనేది మీకు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడవచ్చు డ్రెస్సింగ్ కబోర్డ్స్. ఓకే, మీకు ఇటు సైడ్ మిర్రర్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇక్కడ సిట్టింగు, ఇటు సైడ్ హ్యాండ్ వాష్ చూడొచ్చు, సింకు హ్యాండ్ వాష్ది, ఇక్కడ స్నానం చేసేది చూడండి. ఓకే, ఇటు సైడ్ వచ్చేసి మిర్రరు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, చూడొచ్చు. ఇది అండి, ఇది వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది మనకి. దీంట్లో మనకు ఒకటి త్రీ బిహెచ్కే ఉంది, ఒకటి ఫోర్ బిహెచ్కే ఉంది. దయచేసి గమనించండి. మీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ మనకి కాల్ చేసి చెప్పినట్టయితే మీ రిక్వైర్మెంట్ ప్రకారం మేము ప్రాపర్టీస్ అనేది చూపించడం జరుగుతుంది. ఓకే, దయచేసి గమనించండి. కింద మనం విజిటింగ్కి చాలామంది సడన్గా ఫోన్ చేసి చెప్తున్నారు. విజిటింగ్ టైమింగ్స్ కూడా, అంటే టైమింగ్స్ కాదు, ఎలా అప్రోచ్ అవ్వాలనేది మీకు కింద ఇచ్చాము. మీరు దాని ప్రకారం అప్రోచ్ అయితే మీకు కూడా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, మాకు టైం వేస్ట్ కాకుండా ఉండటం కోసం మనం ఆ పాయింట్స్ అనేది పెట్టాం. ఎప్పుడు అప్రోచ్ కావాలంటే వన్ డే ముందు కానీ త్రీ ఫోర్ అవర్స్ ముందు కానీ మనకి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటేనే అప్పుడు మనం టైం అనేది ఇవ్వగలుగుతాం. ఇది గమనించి ఇది ఫాలో ఉండండి. ఈ ప్రాపర్టీ డిటి విషయానికి వస్తే ఓకే, ఇది వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. North east corner, main door east ఉంటుంది. మనకి స్క్వేర్ ఫీట్ సైజ్ వచ్చేసి ఇది ఇప్పుడు మనకి ఓనర్తో అనేది మనం మాట్లాడాము. ఆయన డాక్యుమెంట్ పంపిస్తానన్నాడు. ఆ డాక్యుమెంట్లో సైజ్ చూసి మీకు నేను డిస్క్రిప్షన్లో అనేది క్లియర్గా మనకు స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది మెన్షన్ చేస్తా, దయచేసి గమనించండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మన ప్రైస్ డీటెయిల్స్ కానీ స్క్వేర్ ఫీట్ డీటెయిల్స్ కానీ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది మన ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.